ఇవాళ ఘటనా స్థలానికి వెళ్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక దీనికి సంబంధించి కలెక్టర్ మాట్లాడారు. ప్రస్తుతం 25 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అందులో 7గురి పరిస్థితి విషమంగా ఉంది. అందుకే వారికి ఐసీయూలో చికిత్స అందిస్తున్నాం. అయితే ఇంకా 27 మంది కార్మికుల ఆచూకీ తెలియలేదు అన్నారు కలెక్టర్. అలాగే 57 మంది సురక్షితంగా ఇంటికి వెళ్లారన్నారు. ఇక మృతుల సంఖ్య 37కి పెరిగింది. గుజరాత్ కేంద్రంగా పనిచేస్తున్న సిగాచి సంస్థకి తెలంగాణ, మహారాష్ట్రలో పరిశ్రమలున్నాయి. పాశమైలారం పారిశ్రామిక వాడలో దాదాపు 4 ఎకరాల విస్తీర్ణంలో కెమికల్ ఫ్యాక్టరీ ఉంది. ఇక్కడ ముడి సరుకుని శుద్ధి చేసి మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్ అనే రా మెటీరియల్ని తయారు చేస్తారు. దీన్ని వివిధ మందుల కంపెనీలకు అమ్ముతారు. ఈ పరిశ్రమలో 4 బ్లాకులు ఉన్నాయి. సెక్యూరిటీ బ్లాక్ వెనక వైపు ప్రొడక్షన్ విభాగం ఉంది. ఇక్కడే మందుల తయారీ జరుగుతుంది. దీనికి పై అంతస్తులో క్వాలిటీ కంట్రోల్, అడ్మిన్ విభాగాలున్నాయి. ఇక్కడ మొత్తం 189 మంది సిబ్బంది పనిచేస్తుంటారు. వీరిలో ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన వారే ఎక్కువగా ఉంటారు. సోమవారం ఉదయం 8 గంటల ప్రాంతంలో సిబ్బందంతా యథావిధిగా విధులకు హాజరయ్యారు. ముడి సరుకుని క్లీన్ చేసేందుకు స్ప్రేయర్ డ్రైయర్ను ఉపయోగిస్తారు. ఇదే ప్రమాదానికి కారణమైంది. నిన్న ఉదయం ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలిపోయింది. ఏం జరుగుతుందో తెలిసేలోపే పై అంతస్తు కుప్పకూలింది. పక్కనే ఉన్న మరో భవనం కూడా కొంతమేర ధ్వంసమైంది. క్వాలిటీ కంట్రోల్తో పాటు మరో విభాగానికి కూడా మంటలు దావానలంలా వ్యాపించాయి. ఈ సమయంలో 147 మంది పరిశ్రమ ఆవరణలో ఉన్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. దీంతో మృతుల సంఖ్య భారీగా ఉండే అవకాశం ఉంది.